నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఎయిటీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఉదయం ఈరోజు విడేస్తున్నాను. ఉత్తర తెలంగాణలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, ఉత్తర తెలంగాణలోని కొన్ని జిల్లాల నుంచి చాలామంది గల్ఫ్ బతుకుదెరువు కోసం కుటుంబ సభ్యులను వదిలేసి ఇక్కడ ఉన్న పరిస్థితులు అనుకూలించక, సరే మన తాతలు ఏం చంపాయలే, మన అయ్యలు ఏం చంపాయలే, మనమనే మనం చంపాయిద్దామని కుటుంబ సభ్యులను వదిలేసి పాపం బయట దేశం పోయి బతుకుదెరువు కోసం కష్టపడుతూ ఉన్నారు. అయితే అట్లాంటి సిచ్యువేషన్లో మా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని చిన్నప్పుడే తండ్రి చనిపోయిండు, ఒక అమ్మ ఒక చెల్లి ఉంది, ఇంటికి ఒక్కడే కొడుకు. వాళ్ళ అమ్మ ఆడింటి ఈడింత పనిచేసి పిల్లగాన్ని ప్రైవేట్ స్కూల్లో కొంతవరకు చదివించింది. పదో తరగతి అయిపోయింది. ఇంకొంచెం ముందు చదువులు అంటే ఇక పల పల్లెటూరులో టెన్త్ వరకే స్కూళ్ళు ఉంటాయి, కొంచెం ముంగట్టుకోవాలి కాబట్టి తల్లి ఏం చేసిందంటే, మరి ప్రైవేట్ స్కూల్లోనైతే ఇంటర్మీడియట్ బాగా పైసలు అయితే బిడ్డ, మరి చదివించే స్తోమత మనకు లేదు, ఉన్నది గింతంత భూమి, మీ మేనమామలు మీ బాబాయిల సపోర్ట్ వల్లనే మనం ఈడిదాకా వచ్చినాం, మరి నువ్వు చదువుతా అంటే గవర్నమెంట్లో చదువుకో బిడ్డ అని కొడుకును గవర్నమెంట్ స్కూల్లో వేసింది. అందులో చదివే స్టూడెంట్స్ చాలామంది బస్ బస్ పాసులు తీసుకొని అప్ అండ్ డౌన్ చేసే సిస్టమ్. అట్లా మెల్లమెల్లగా తమ్ముడు ఇంటర్మీడియట్ కూడా పాస్ అయ్యిండు. ఇక అంతకు మించి చదివి డిగ్రీ బిగ్రీ చదివే అంత ఇంట్లో కుటుంబ పోషణ, చెల్లె కూడా చెల్లెని కూడా చదివించాలి, అమ్మకు కష్టమవుతుంది. అమ్మ నేను మనూర్లో చాలామంది దుబాయ్, మస్కటు, కువైట్ పోతుర్రు, మరి నేను కూడా ఏదైనా దేశం పోతా అంటే సరే బిడ్డ అని ఆడి నీడిని అప్పు చేసి మా ఊళ్ళోనే ఒక ఏజెంట్, అంటే ఆయన కూడా బయటనే బయట గల్ఫ్లోనే ఉంటాడు, ఆయన ద్వారా ఒక వీసా తెప్పించుకొని మెల్లగా పిల్లగాడు పోయి ఒక ఆరు నెలలు అక్కడ ఉన్న పరిస్థితులకు ఈయనకు సెట్ కాక కింద మీద పడి మెల్లమెల్లగా ఒక కంపెనీలో ఒక ఆఫీస్లో ఏదైతే ఆఫీస్లో మెటీరియల్, ఆఫీస్ నుంచి ఏది మెటీరియల్ బయటకు పోతుంది ఏది లోపలికి వస్తుంది రాసుకున్నారు, దాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు నాకు తెలియదు, అట్లాంటి పోస్ట్ దొరికింది. ఇండియా ఈ నెలకు ఒక ఇరవై నుంచి ముప్పై వేల సాలరీ, ఫుడ్ కమ్ అకామిడేషన్ అంతా వాళ్ళదే. మంచిగా సెటిల్ అయిండు. అంజన్న భక్తుడు, ప్రతిసారి అంజన్న మాల వేసుకుంటాడు ఇక్కడ ఉన్నప్పుడు.
అట్లా అట్లా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు గడిచింది. అప్పులు ఊళ్ళో ఉన్న అప్పులన్నీ కట్టేసిండు. చెల్లెకి కూడా మంచిగా చదివిపిస్తుండు. చెల్లె కూడా ఇంటర్మీడియట్ అయిపోయింది, డిగ్రీలో జాయిన్ అయింది. ఒక రెండు మూడేళ్ళు ఇండియాకి రాలే, ఇండియా అక్కడనే ఉన్నాడు. రెండు మూడేళ్ళ తర్వాత ఒక టూ మంత్స్ ఏమో చుట్టి తీసుకొని వచ్చి కువైట్లో ఎక్కువ రోజులు చుట్టి ఇయ్యరు. దుబాయ్ సౌదీ అయితే సిక్స్ మంత్స్ చుట్టి ఇస్తారు. అయితే కువైట్లో ఏంటంటే టూ మంత్స్ చుట్టి ఇస్తే టూ మంత్స్ చుట్టి సాలరీ కూడా ఇస్తారు. వచ్చిండు, వచ్చి ఇంటి దగ్గర కుటుంబ సభ్యులందరినీ కలిసిండు. ఈడ పాత ఇల్లు ఉండే వాళ్ళ తాతల ఆస్తి, ఇక బాబాయిలు వాళ్ళు వీళ్ళందరూ దాన్ని హిసాబ్ చేసుకొని పంచుకొని వాళ్ళ అమ్మని అడిగిండు, మరి ఇట్లా పలాని కాడ మనం చిన్నగా ఒక చెల్లె ఎట్లా అత్తగారి ఇంటికి వస్తుంది అమ్మ, మనం అందరం ఒక ఇల్లు కట్టుకుందాం అనుకొని ఆయనతో ఆ సెటిల్మెంట్ అయిన డబ్బులు, ఇక పెద్ద ఇల్లు కాబట్టి అది బాబాయిలు వాళ్ళు ఇక్కడ లోకల్ ఉంటారు, వాళ్ళు కొంచెం ఆర్థికంగా మంచిగా ఉన్నారు. చిన్నప్పుడే నాన్న చనిపోయింది కాబట్టి వీళ్ళు ఆర్థికంగా వీక్ ఉన్నారు. అది బాబాయ్ వాళ్ళే పట్టుకున్నారు. వాళ్ళు ఈ ఇల్లును వాళ్ళు తీసేసుకుంటే వాళ్ళు కొన్ని డబ్బులు ఇస్తే ఆ డబ్బులు ఈయన సంపాదించిన డబ్బులు కొన్ని కలిపి ఊళ్ళో ఒక దగ్గర ఒక రెండున్నర మూడు గుంటల జాగా తీసుకొని అక్కడ ఊళ్ళోనే ఒక పెద్ద మనిషి, ఊళ్ళో ఆంధ్ర నుంచి వచ్చి సెటిల్ అయిన మేస్త్రీలు ఉంటారు మా సైడ్, అలా పెద్ద మనుషుల ముంగట ఆయనతో ఒక కాగితం రాసుకొని ఆ మేస్త్రికి కొన్ని డబ్బులు ఇచ్చి పని మొదలు పెట్టమని ఇచ్చి మళ్ళీ పిల్లగాడు మళ్ళీ గల్ఫ్ వెళ్ళిపోయింది. ఈసారి నేను ఈ గృహప్రవేశంకి వస్తా అమ్మ, మీరు మంచిగా దగ్గరుండి ఇల్లు మంచిగా కట్టేది అని ఊళ్ళో ఎవ్వలకు రూపాయి అప్పు లేకుండా అమ్మను ఎవరు పిలిచి రోడ్డు మీద కనబడితే అడగకుండా అట్లా చేసింది. ఇది ప్రతి ఒక్క కొడుకు యొక్క బాధ్యత. స్టోరీ చెప్పాలంటే దీన్ని లోపల నుంచి దుఃఖం వస్తుంది నాకు, చెప్పలేకపోతున్నా. కానీ ఫిర్బి చాలామంది ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు ఉపయోగపడుతుందని వీడియో చెప్తున్నాను. ఎందుకంటే మనం అమ్మ నాన్న ఉండి అందరుండి రోజు మనం వాళ్ళు కష్టపడంగా చూసుకుంటా కూడా జల్సాలు చేస్తూ ఉంటాం. ఈ స్టోరీ ఇనురి మీరు. తండ్రి చనిపోయి చిన్న చెల్లె ఒక్కడే, ఇంట్లో ముగ్గురే, అమ్మ చెల్లె బాబు ముగ్గురు, ఒక బి ఒక తల్లికి ఇద్దరు కొడుకు బిడ్డ. వాళ్ళని పట్టుకొని భర్త చనిపోయిన భార్య ఎంత కష్టపడి సమాజం మీద గెలిచి పిల్లలను సాదుకుంటూ వచ్చింది. సరే ఇప్పుడున్న జనరేషన్లో అంటే పెద్ద పట్టించుకోరు, కానీ అప్పుడు ఎట్లుంటుందంటే ఆ జమాన్లో ఓ twenty twenty five years back story. ఆ జమాన్లో ఎట్లుంటుందంటే భర్త చనిపోయిన ఆడమే ఓలన్న మొగోళ్ళు సాయం చేసి వాళ్ళ ఇంటికి ఆ మొగోడు రెండు మూడు సార్లు చచ్చిపోతే అక్రమ సంబంధాలు అంటగడతారు. ఆ ఎట్లాంటి మాటలు మాట్లాడతారంటే పొలం కాడ అదే ఉంటుంది, బిడీలు చేసే కాడ అదే ఉంటుంది, గ్రామ పంచాయతీ కాడ అదే ఉంటుంది, అన్ని జాగాల్లో అదే స్టోరీ నడుస్తుంది. అయ్యో నీకు తెలుసా, అయ్యో అసలు వాస్తవం వేరే ఉంటుంది, కానీ చెప్పే విధానాలు ఆ విను అటు ఇటు ఆమె చెవిదాకా పోతాయి.
అవి భరించలేక ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కొన్ని వేల మంది ఉన్నారు. ఎందుకంటే కుటుంబ పోషణ అంటే పిల్లల ఆట కాదు. మనం ఏమనుకుంటామంటే మా మావాడు ఫోన్ చేస్తాడు, డాడీ నాకు నేను జిమ్ కోత నెలకు ఒక ఐదు వేలు అడుగుతారు పంపు డాడీ అని అంటాడు. నువ్వు జిమ్కే పోకని చెప్పిన. జిమ్ చేయాలంటే జిమ్కే పోవాలి, ఇంట్లో చేయరాదు, ఇంట్లో బొచ్చడు ఉంటాయి. చెంచాతోటి కూడా జిమ్ చేయొచ్చు, చిన్న కర్రతోటి జిమ్ చేయొచ్చు, తాడుతోటి జిమ్ చేయొచ్చు. జిమ్ చేయాలంటే అవి పెద్ద పెద్ద బరువులే లావట్టాలన్నా, బస్కిలు తీసినా జిమ్మే. అంటే ఐదు వేల రూపాయలు మనం నెలకు జిమ్కి ఇస్తే సంవత్సరంకి పన్నెండు అరవై వేలు. అరవై వేలు పెడితే ఒక చిట్టి కడితే అదే ఐదు ఐదు వేలు, అది లక్ష రూపాయలు అవుతాయి. ఆ లక్ష రూపాయలు ఒక నీవు చదువుకునే కాలేజీ ఫీజు కట్టచ్చు. కానీ ఇది మనకి ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు అలవాటు కాదు. మేస్త్రిని మాట్లాడుకున్నారు, మేస్త్రికి రెండు లక్షలు రెండు లక్షల యాభై వేలు అడ్వాన్స్ ఇచ్చారు. వాడు అప్పటిదప్పుడే ఆయన ఉన్నప్పుడే రెండు మూడు రోజులలో చుట్టూ పునాది దవ్వి కింద దాన్ని ఏమంటారు పుట్టింగ్, పునాది కింద మంచిగా కంకర బింకర వేసి దాన్ని పుట్టింగ్ వేసి అప్పటి మందం ఇరవై ముప్పై వేల పని పటాపటి వేసిండు. వాడు దొంగనా కొడుకని వీళ్ళు అనుకోలే. వాళ్ళు పాపం పిల్లవాడు మళ్ళీ వెళ్ళిపోయిండు. ఇన్న అమ్మ చెల్లె వాళ్ళు పోయి రోజు నీళ్ళు పోసుడు, ఇక పని జరుగుతుంది, ఆ కొడుకు అక్కడ ఉన్న డబ్బులు పంపిస్తాడు. అట్లా అట్లా వారం పది రోజులు అయినాక మేస్త్రి పని చేసుడు తగ్గింది, బేస్మెంట్ లెవెల్ అయింది. అంత మొరం పంపించారు, మొరం వీళ్ళ పైసలేంది, మేస్త్రిది ఏముంది, గోడలు పెట్టే వరకు పిల్లర్ల పొక్కలు గిక్కలు అన్నీ తవ్విరు, పిల్లర్లు అవి పిల్లర్లు బేస్మెంట్ దాని లెవెల్ మొరం పిల్లర్లు లేపే ఆ రెండు లక్షలలో ఒక యాభై వేలు లక్ష రూపాయల పని చేసి ఆ మేస్త్రి వారిపోయింది. మా దగ్గర ఇది బాగా ప్రాబ్లం ఉంటుంది. మేస్త్రీలు ఏం చేస్తారంటే అత్తరు గుత్తకు పడతారు, ఇంకొన్ని వేయనియరు, వీడు పారిపోతాడు. అగ్రిమెంట్ పేపర్లు ఆడొచ్చి మళ్ళీ రేపు కిరికిరి పెడతాను, ఇంకా వేరే మేస్త్రి వచ్చి చేయడు. ఇక ఆ పిల్లగాడు విషయం తెలుసుకొని ఆ ఊళ్ళో పెద్ద మనుషులు వాళ్ళు ఇలా నా మేస్త్రి ఏడ దొరుకుతారంటే ఆంధ్రప్రదేశ్ ఒంగోలు జిల్లా ప్రకాశం జిల్లా, ఇక ఆడ దొరకడు కష్టం. ఇక పైసలు పోయినాయి అనుకో బిడ్డ, మరి మళ్ళీ పని మొదలు పెట్టంటే ఈ పిల్లాడు దాన్ని అక్కడికి ఆపేసిండు. ఇక అమ్మ వాళ్ళు వాళ్ళ బాబాయ్ ఇంట్లోనో పెద్దనాన్న ఇంట్లోనో వాళ్ళు సెటిల్ అయ్యారు. చెల్లె మంచిగా చదువుకుంటుంది. ఈ పిల్లాడు అనుకున్నాడు ఒక రెండు మూడేళ్ళు గట్టిగా సంపాదించి ఇండియాకి వెళ్ళి మా ఇంత కరీంనగర్ వచ్చి ఇంటి దగ్గర చెల్లెకి పెళ్ళి, తర్వాత లేకపోతే ఇల్లు కట్టినాక చెల్లెకి పెళ్ళి అని అక్కడనే ఇక మంచిగా ఒక మూడు నాలుగు ఏళ్ళు రాకుండా అక్కడనే ఉన్నాడు. రోజు పొద్దున్న లేచి భగవంతునికి నమస్కారం చేసుకొని అన్న స్వామి నువ్వే దిక్కు అని మొక్కేటోడు. ఆడ ఈడ తంటాలు పడి వాళ్ళ అమ్మ చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా వేసి గల్ఫ్ పోయి గల్ఫ్లో ఒక మంచి పొజిషన్కి వచ్చి నెలకు ఒక యాభై వేలు సాలరీ దాకా పోయిన పిల్లగాడిని వీళ్ళకి సంబంధం లేదు, వీళ్ళ సందాలు వీళ్ళు పోతురు. ఆపోజిట్ రూట్లో వచ్చి ఒక కారు వేరే వీళ్ళ పెద్ద డ్యూటీకి పోయే బస్సు, అది న్యూస్ కూడా వచ్చింది ఆ మధ్యలో. డ్యూటీకి పోయే బస్సు, అందులో అన్ని దేశస్తులు ఉన్నారు, బంగ్లాదేశ్, పాకిస్తాన్, ఇండియా, అన్ని రాష్ట్ర ఇండియాలో కూడా అన్ని రాష్ట్రాల వాళ్ళు. ఆపోజిట్ నుంచి వచ్చిన ఒక బండి వీళ్ళ బండికి కొడితే బస్సులోకి వెళ్ళి ఎగిరి రోడ్డు మీద పోయి పడ్డాడు. పడితే బ్రెయిన్ డెడ్ అయింది. ఆడ తీసుకుపోయి హాస్పిటల్ వేసి కుటుంబ సభ్యులకు వారం రోజుల నుంచి ఫోన్లు లేవు. వీళ్ళు ఎంక్వైరీ అయితే ఆడ వాళ్ళు ఒకళ్ళు ఉంటారు కదా ఇండియన్స్, మన వాళ్ళు తెలుగు వాళ్ళు, వాళ్ళ ద్వారా ఇట్లా ఏదో అయిందంట హాస్పిటల్ ఉన్నాడు అని చెప్తే వీళ్ళు అప్పటి నుంచే డౌట్ పడ్డారు. ఇక అప్పుడు మా దగ్గర ఏంటంటే ఉత్తర తెలంగాణలో గల్ఫ్లో ఎవరైనా చనిపోతే ప్రామిస్గా చెప్తున్నా, మా ఊళ్ళో కూడా చాలామంది చనిపోయారు పోలాసల బయట దేశంలో. డెడ్ బాడీ రావడానికి సిక్స్ మంత్స్ పడుతుండే. మనిషి చనిపోయినాక శవం ఆరు నెలలకు ఐదు నెలలకు వస్తే ఐదు నెలల తర్వాత ఐదు నెలలు ఏడ్చిన వాళ్ళు చనిపోయిండని ఎప్పుడు తెలిసిందంటే వాళ్ళకు యాక్సిడెంట్ అయినాక వన్ అండ్ హాఫ్ మంత్కు చనిపోయిండని తెలిసింది. యాక్సిడెంట్ అయిందని తెలిసి నుంచి ఏడ్చుకుంటూనే ఉన్నారు. యాక్సిడెంట్ అయిపోయి వన్ అండ్ హాఫ్ మంత్ తర్వాత చనిపోయిండంటే శవం వచ్చేదాకా ఏడ్చుకుంటున్నారు. శవం వచ్చిన తర్వాత ఆ బాక్స్ ప్యాకింగ్లు వస్తుంది, దాన్ని తీసి చూసి మళ్ళీ ప్యాక్ చేసి దహన సంస్కారం. ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్తున్నా అంటే ఆ డెడ్ బాడీని నేనే తీసుకొచ్చిన ఎయిర్పోర్ట్ నుంచి, నాదే బండి. అందులో పెద్ద మనిషి నాతోటి పోయేటప్పుడు ప్రయాణం చేసిండు. ఆయనే కారు ఎక్కి మేము వెమ్లాడ దాటినాక రాత్రి స్టోరీ స్టార్ట్ చేసిందంటే మేము ఎయిర్పోర్ట్ పోయేదాకా చెప్పిండు ఆ పిల్లని గురించి, వాళ్ళ కుటుంబం గురించి. ఇప్పుడు ఎందుకు ఈ స్టోరీ వీడియో తీస్తున్నా అంటే గల్ఫ్ పోయిన వాళ్ళది ఇప్పుడు నిన్న మొన్న ఏదైతే కువైట్లో సంఘటన జరిగిందో వాళ్ళందరూ గుర్తుకొచ్చారు నాకు. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకు అయ్యవ్వ మీద ఆధారపడి బతుకుడు, అయ్యవ్వ కష్టాన్ని గుర్తించకపోవుడు, ఏమైతే అనుకునుడు, ర్యాష్ డ్రైవింగ్ చేసి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. మీరు చూడు, రోజు నిన్ననో మొన్ననో మన దగ్గర వర్షాలు ఫుల్ పడుతున్నాయి. ఒక బస్సు హైటు పది ఫీట్ల హైట్ ఉంటుంది, నేను సిక్స్ ఫీట్, నాకంటే నాలుగు ఐదు ఫీట్ల ఎక్కువ హైట్ ఉంటుంది. కారు మూడు ఫీట్లు, రెండున్నర, మూడు మూడు మూడున్నర సెడాన్ వెహికల్ అంత హైట్ ఉంటుంది. ఒక బస్సు వాగు దాటుతుంది, దానికి పెద్ద ఫరక్ పడదు, ఎందుకంటే దాని టైర్ల లెవెల్ కూడా నీళ్లు రావు.
దాని వెనకాల ఒక కారోడు తెలిసి తెలిసి దాని వెనకనే పోయిండు, నేను కూడా దాటుతాను. ఈ హీరోయిజం తగ్గించుకోవాలి. ప్రకృతి ముందట మనం అందరం మైనస్ జీరో, ఉట్టి జీరో కూడా కాదు, మైనస్ జీరో. ప్రకృతికి అంత పవర్ ఉంటుంది, చిట్కల గాలిలో కలిపెడుతుంది. బస్సు దాటింది, కారు కొట్టుకుపోయింది. అంటే నీకు కుటుంబం బాధ్యత లేదు, నీ కార్లో ప్రయాణించే వాళ్ళ బాధ్యత లేదు, నీ మీద కూడా నీకు బాధ్యత లేదని అర్థం. నువ్వు వేసే ప్రతి స్టెప్పు, నువ్వు మాట్లాడే ప్రతి మాట, నువ్వు చేసే ప్రతి పని ప్రకృతి గ్రహిస్తూ ఉంటుంది. చిన్న మిస్టేక్ చేస్తే కుటుంబం కుటుంబం మొత్తం అడక తినుడే. ఇప్పుడు ఆ పిల్లగాడు చిన్న వయసులో గల్ఫ్ వేయండు, పదివేల జీతం నుంచి యాభై వేల జీతంకి వచ్చేదాకా ఒక స్టేజ్కి వచ్చిండు. కుటుంబ సభ్యులందరూ ఎందుకు పనికిరాని అన్నోడిని భగవంతుడు ఒక దగ్గర దాకా తీసుకుపోయిండు. కష్టపడ్డాడు, తల్లి బిడ్డ తల్లి చెల్లె కోసం ఏమైనా చేస్తా అని కుటుంబాన్ని విడిచిపెట్టిపోయిండు. నాన్న లేడు. ఊళ్ళే ఒక స్టేజ్కి వచ్చి కొన్ని డబ్బులు సమకూర్చుకొని ఆ బాబాయిలందరూ సెట్ చేసి పెద్దనాన్నను ఒప్పించి ఆ భూమి ఇల్లు వాళ్ళకి ఇచ్చేసి ఆ ఇంటి దగ్గరనే వేరే దగ్గర అలా ఒకటి ఆడకట్లు ఉండాలి, ఆడ ఇంత జాగ కొనుక్కొని దాంట్లో బేస్మెంట్ పిల్లర్లు వేసి ఇప్పుడే రానమ్మా, మొత్తం ఇల్లు కంప్లీట్ అయ్యేదాకా రాను, ఇల్లు కంప్లీట్ చేసినాకనే అత్త అని ప్రతిజ్ఞ భూని అక్కడనే చచ్చిపోయి శవపేటికి వచ్చింది. ఆ రోజు నేను కూడా మస్తు ఏడ్చిన ఇలా డెడ్ బాడీ తీసుకొచ్చిన రోజు. చిన్న వయసు, అంత ఇరవై ఐదు నుంచి ముప్పై ఏళ్ళ పోరడు. ఇప్పుడున్న పోరాళ్ళకు ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో షేర్ చేయండి. అయ్యవ మీద బతుకుడు పెద్ద ముచ్చట కాదు, అయ్యవ పోతే బతుకుతాం చూడు, అది పెద్ద ముచ్చట. ఓకే సార్, ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించారు, ఒకళ్ళకన్నా ఈ వీడియో ఉపయోగపడుతుందని చేసిన. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.